Shri గురుభ్యో నమః. ఓం నమో నరసింహాయ. భక్తుల కోసం స్తంభాన్ని చీల్చుకుని వచ్చిన ఆపద్బాంధవుడు శ్రీ నరసింహస్వామి. మనలో చాలామంది మంచి ఉద్యోగం ఎప్పుడు వస్తుంది లేదా తీరని ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం ఎప్పుడు అని ఎదురుచూస్తూ ఉంటారు. కలియుగంలో నరసింహస్వామిని స్మరిస్తే శత్రుబాధలే కాదు, దారిద్ర్యము మరియు రోగభయాలు కూడా పారిపోతాయి. ప్రహ్లాదుడిని రక్షించిన ఆ స్వామి మనలోని ఆర్తిని చూసి తప్పక కరుణిస్తాడు. నరసింహస్వామి వారిని భక్తితో స్మరిస్తే ఎటువంటి పాపమైనా తొలగిపోతుంది, ఎటువంటి కష్టమైనా తీరిపోతుంది. అందువల్ల అతి తక్కువ సమయంలో పఠించగలిగే అత్యంత శక్తివంతమైన నరసింహ ద్వాదశనామ స్తోత్రాన్ని ఈరోజు తెలుసుకోండి. జీవితంలో ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులు, నిరుద్యోగ సమస్యలు మరియు అనారోగ్య బాధల నుండి విముక్తిని పొందేందుకు శ్రీ నరసింహస్వామి వారి 12 నామాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఈ నామాలను నిత్యము స్మరించే వారికి ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఈ 12 నామాలు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు ప్రతిరోజు 21 సార్లు పఠించడం వల్ల సమస్యలు తొలగిపోయి ఉద్యోగ ప్రయత్నంలో విజయం లభిస్తుంది. అనారోగ్యాలు తొలగి ఆరోగ్యం లభిస్తుంది. అలానే ఈ నామాలను పఠిస్తే భక్తులకున్న ప్రతి ఒక్క బాధ తొలగిపోతుంది. ప్రథమస్తు మహాజ్వాలో ద్వితీయస్తు ఉగ్రకేసరీ తృతీయస్తు వజ్రదంష్ట్రో చతుర్థస్తు విశారదః పంచమస్తు నరసింహశ్చ షష్ఠః కశ్యపమర్దనః సప్తమస్తు మహాదేవో అష్టమస్తు జగద్గురుః నవమస్తు ప్రహ్లాదవరదో దశమస్తు లక్ష్మీప్రియః ఏకాదశో మహాబలః ద్వాదశో దారుణోగ్రశ్చ ద్వాదశైతాని నామాని నృసింహస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుత్థాయ తస్య రోగభయం కుతః విద్యావంతం ధనవంతం పుత్రవంతం చ మాధవః కురుతే సత్యమిత్యాహ వ్యాసో మునివరస్తదా. ఈ నామాలను ఉద్యోగం కోసం, ఆరోగ్యం కోసం ఎలా పఠించాలో తెలుసుకోండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత స్వామివారి ఫోటో ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించి, స్వామి నా నైపుణ్యానికి తగ్గ ఉద్యోగం ప్రసాదించు అని సంకల్పం చెప్పుకుని ఈ 12 నామాలను పఠించండి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఈ విధంగా సంకల్పం చెప్పుకోండి. అలానే ఆరోగ్యం కోసమని ఒక రాగి పాత్రలో నీళ్లను పెట్టుకుని ఈ నామాలను చదివి ఆ నీటిని తీర్థంగా స్వీకరించండి. స్వామికి ఎర్రని పూలంటే ఎంతో ప్రీతి. అందువల్ల స్వామివారి పటానికి ఎర్రటి పూలను సమర్పించండి. ఉద్యోగ వేటలో అలసిపోయినా, అనారోగ్యంతో కృంగిపోయినా భయపడకండి. ఆ లక్ష్మీ నరసింహుడు తోడుంటాడు. పూర్తి నమ్మకంతో పారాయణం చేస్తే వెంటనే సత్ఫలితం లభిస్తుంది.
ఏదైనా స్తోత్రాన్ని చేసినప్పుడు ఆ నామాలకున్న అర్థం తెలుసుకుని పారాయణం చేస్తే పూర్తి ఫలితం లభిస్తుంది. అందువల్ల స్వామివారి ప్రతి ఒక్క నామము యొక్క అర్థము ఇప్పుడు తెలుసుకోండి. నరసింహస్వామి మహాజ్వాల అనగా గొప్ప ప్రకాశాన్ని కలిగినవాడు. ఆ కారణంగా స్వామి ప్రతి ఒక్కరి అజ్ఞానాన్ని దహిస్తాడు. ఉగ్రకేసరి భయంకరమైన పరాక్రమం గల సింహం వంటివాడు. వజ్రదంష్ట్ర వజ్రము లాంటి బలమైన కోరలు కలిగినవాడు. విశారద సకల విద్యలలో ఆరితేరినవాడు. ఆయన నరసింహుడు సగం మనిషి సగం సింహం రూపమును ధరించినవాడు. కశ్యపమర్ధనుడు అనగా కశ్యపుని కుమారుడైన హిరణ్యకశ్యపుని గర్వాన్ని అణిచినవాడు. మహాదేవుడు ఆయనే దేవతలకు దేవుడు. జగద్గురుహు లోకానికే దిశానిర్దేశం చేసే గురువు. స్వామివారు ప్రహ్లాదవరదుడు అనగా భక్త ప్రహ్లాదునికి వరాలిచ్చిన కరుణామయుడు. లక్ష్మీప్రియుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రాణనాథుడు. మహాబలుడు సాటిలేని అపరిమితమైన బలము కలవాడు. దారుణోగ్రహ అనగా శత్రువుల పట్ల భయంకరమైన ఉగ్రరూపమును దాల్చేవాడు. నరసింహస్వామివారి ఈ 12 నామాలు అత్యంత శక్తివంతమైనవి, శుభప్రదమైనవి. ఎవరైతే ప్రతిరోజు ఉదయాన్నే పఠిస్తారో వారికి ఎటువంటి రోగభయము ఉండదు. అలానే ఈ నామాలను స్మరించే భక్తులను మాధవుడు అనగా విష్ణువు విద్యావంతులుగా, ధనవంతులుగా మరియు సంతానవంతులుగా చేస్తాడని వ్యాసమహర్షి స్వయంగా చెప్పారు. ఇది ముమ్మాటికి నిజము. చూశారు కదండి నామాల అర్థము, ఫలశ్రుతి. అలానే నరసింహస్వామి వారి నామాలను పఠిస్తే మీ కోరిక ఎలా తీరుతుందో సైంటిఫిక్గా ఇప్పుడు తెలుసుకోండి. నరసింహస్వామి వారి నామాలను పఠించినప్పుడు ఉత్పన్నమయ్యే శబ్ద తరంగాలు మెదడులోని ఆల్ఫా తరంగాలను ప్రేరేపిస్తాయి. ఇవి ఒత్తిడిని తగ్గించి మనసు ప్రశాంతంగా ఉండే స్టేట్కి తీసుకుని వస్తాయి. నామస్మరణ చేసేటప్పుడు మనం చేసే క్రమబద్ధమైన శ్వాసక్రియ వల్ల శరీరంలోని వాగస్ నరము ఉత్తేజితమవుతుంది. ఇది గుండెకోతను నియంత్రించి రక్తపోటును తగ్గిస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తద్వారా ఆరోగ్యం మెరుగవుతుంది. లయబద్ధంగా నామాలను పఠించడం వల్ల శరీరంలో ఫీల్ గుడ్ హార్మోన్లైన ఎండార్ఫిన్లు మరియు సెరటోనిన్ విడుదలవుతాయి. ఇవి మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి డిప్రెషన్ నుండి బయటపడేస్తాయి. అందుకే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఇది మానసిక బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మన శరీరంలో దాదాపు 70% నీరు ఉంటుంది. శాస్త్రీయ పరిశోధనల ప్రకారము పవిత్రమైన ధ్వని తరంగాలు శరీరంలోని కణజాలాల అమరికను క్రమబద్ధీకరిస్తాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచి అనారోగ్యాల నుండి త్వరగా కోలుకునేలా చేస్తుంది. కాబట్టి నరసింహస్వామి వారి 12 నామాలను స్మరించి మీ కోరికలన్నీ నెరవేర్చుకుంటారని కోరుకుంటున్నాను. శుభమస్తు.